Kolkata trainee doctor కేసులో సత్వర న్యాయం కోరుతూ విద్యార్థి సంఘాలు చేపట్టిన nabanna abhiyan ప్రొటెస్ట్ మార్చ్ తీవ్ర ఉద్రిక్తతలకు దారితీస్తోంది. కోల్కతాలోని కాలేజ్ స్క్వేర్ నుంచి ఆర్జీకర్ మెడికల్ కాలేజీకి చేపట్టిన ఈ నిరసన యాత్రను అడ్డుకునేందుకు పోలీసులు తీవ్రంగా యత్నిస్తున్నారు. ఎక్కడికక్కడ భారీ ఎత్తున బారికేడ్లను ఏర్పాటు చేసి విద్యార్థులను అడ్డుకునేందుకు యత్నిస్తున్నారు. త్రివర్ణ పతాకాలను చేతపట్టిన విద్యార్థులు గేట్లను దూకుతూ ఆర్జీకర్ మెడికల్ కాలేజీ దిశగా దూసుకు వెళ్తున్నారు. దీంతో పోలీసులు చాలా చోట్ల విద్యార్థులపై లాఠీచార్జ్ చేస్తున్నారు. టియర్ గ్యాస్ను ప్రయోగిస్తూ, స్మోక్ బాంబ్స్ను వేస్తూ ఆందోళనకారులను పోలీసులు చెదరగొడుతున్నారు. వాటర్ కెనాన్స్ను ప్రయోగిస్తూ బారికేడ్లు ఎక్కి ఆందోళన చేస్తున్న నిరసనకారులను తరిమి కొడుతున్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా ఆందోళన చేస్తే ఊరుకోమని పోలీసులు హెచ్చరిస్తున్నారు. దీంతో కోల్కతాలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.